నమస్కారం గురుగారు.
అమ్మ నమస్కారం అమ్మ, శ్రీరామ జయం.
గురుగారు, మనం వారాహి నవరాత్రుల గురించి, వారాహి అమ్మవారి గురించి ఏ విధంగా పూజిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఏ సమస్యకి మనం ఎలా పూజించాలి అనే విషయాల గురించి ముందు వీడియోలో ఎన్నో వీడియోలు మీరు తెలియజేశారు. అయితే ఇప్పుడు కొంతమంది ఏమంటారు అంటే, నాకు కల్లో ఇది వచ్చింది, కల్లో ఈ విషయం తెలిసింది, ఆ విషయం తెలిసింది అంటే కొంతమందికి అంటూ ఉంటారు కదా. అయితే ఇప్పుడు కొంతమందికి ఆశ ఉంటుంది, నాకు కూడా జరగబోయే విషయాలు తెలిస్తే బాగుండు అంటే నాకు వచ్చే అలా.
స్వప్న ఫలితము అంటారు వాటిని.
ఇప్పుడు మనం ఆ వారాహి అమ్మవారిని ఏ విధంగా పూజిస్తే మనకి స్వప్నంలో జరిగే ఫలితాలు అవన్నీ తెలుస్తూ ఉంటాయంటారు?
దీనికి మనకు స్వప్నం అంటే నిద్రలో, కలలో ఫలితాన్ని తెలుసుకోవడం అంటాం సింపుల్గా. మీరు అడిగిన ప్రశ్నకు ఆన్సరు సింపుల్గా చెప్పాలంటే మనకు వారాహిలు ఇంతకుముందు చెప్పాను, కిరాత వారాహి, ధూమ్ర వారాహి, స్వప్న వారాహి అని చెప్పాను.
ఓకే.
ఇట్లాంటి సందర్భంలో ఏంటంటే స్వప్న వారాహి అనే అమ్మవారిని మనం, అమ్మవారిలో ఆమె కూడా ఒక శక్తి కొలవాలి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు కలలో నాకు ఆ స్వప్నవారాహి వచ్చేసి నాకు ఆ యొక్క ఆ ఫలితం నాకు చెప్పాలి అని అంటే దానికి ఒక కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలా అంటే మీకు కృష్ణపక్షము, శుక్లపక్షం అని ఉంటాయి. అంటే నెలలో అమావాస్య ఇటు, అటు అమావాస్య అటు, శుక్లపక్షం కృష్ణపక్షం తెలుసు కదా, శుక్లపక్షాలు కృష్ణపక్షాలు అంటారు వాటిని.
అవును.
శుక్లపక్షంలో వచ్చినటువంటి పంచమి తీసుకోవాలి. అంటే ఏంటి, విధియ తదియ చతు అట్లా పంచమి.
పంచమి.
పంచమిని తీసుకొని 21 దినములు, 20 డేస్, 20 దినములు పంచమి నుంచి మొదలుపెట్టుకొని 20 దినములు ఈ స్వప్నవారాహి అంటే దీనికి మళ్ళీ ఒక మంత్రం ఉంటుంది.
పంచమి నుంచి మొదలు పెట్టుకొని. ఓకే.
ఆ మంత్రం అవసరమైతే చెప్దాం ఇప్పుడు, అంతేగాని అందరికీ, ఎందుకంటే రాంగ్ డైరెక్షన్లో వెళ్ళిపోతుంది. ఆ స్వప్నవారాహి అమ్మవారిని 20 దినములు 2500 సార్లు ప్రతి దినము ఆ మంత్రాన్ని జపించాలి.
ఓకే. ప్రతిరోజు 2500.
500 సార్లు 20 దినములు అంటే పంచమి, శుక్లపక్షం పంచమి నుంచి మొదలుపెట్టుకొని 20 దినములు 2500 సార్లు మనం దాన్ని కొలవాలి. కొలిచిన తర్వాత ఇప్పుడు 20 దినములు అయిపోయింది. తర్వాత మనకు పొద్దుతిరుగుడు పుష్పాలు ఉంటాయి కదా, పొద్దుతిరుగుడు పుష్పాలు అంటే మనకు తెలుసు, అందరికీ తెలిసిందే సన్ఫ్లవర్ పుష్పములు.
అవును. సన్ఫ్లవర్.
నేను చెప్పేది పుష్పములు.
ఓకే.
1008 సార్లు అదే మంత్రంతో హోమాన్ని చేయించాలి.
ఓకే. 1008 సార్లు.
1008 సార్లు పొద్దుతిరుగుడు పుష్పములతో ఇదంతా క్రియ అయిపోయిన తర్వాత, సిద్ధం అయిపోయిన తర్వాత పొద్దుతిరుగుడు పుష్పాలతో ఆ యొక్క అమ్మవారి అదే స్వప్నవారి అమ్మవారి మంత్రాన్ని ఆవిస్సు అంటే హోమం గావించి నిద్రించిన ఎలా మ్యాక్సిమం అంటే నేను చూసిన దాంట్లో 3 లేదా 4 రోజులు మనకు అమ్మవారి దయ మనకు ఆ స్వప్నంలో తెలిసిపోతుంది. అసలు ఏంటి అనేది ఒక ప్రశ్నకు ఆన్సర్ అనేది తెలిసిపోతుంది.
ఓకే.
ఏ డైరెక్షన్లో వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి.
హుహు.
కాకపోతే నిష్టగా ఉండాలి, నిష్టగా చేయాలి.
ఓకే.
మరి ఇదంతా కూడా మళ్ళీ రాత్రి సమయంలోనే చేస్తే మంచిది.
అంటే మళ్ళీ ఇది ఆహా! అదే సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం మధ్యలో చేయాలి. అది కూడా మళ్ళీ ఈ వారాహి నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఆ నవరాత్రుల సమయంలోనే చేయాలండి.
కొంత కర్ణాటక నుంచి ఒకతను వచ్చారు, వాళ్ళు అదేదో ఉంది, వారు పాపం నిద్ర వాళ్ళకు దాన్ని ఏమంటారు మా సోమాలి నిద్రలేమి ఉంటుంది చూడండి, అదేదో ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
స్వామి నేను ఇలా కష్టం నాకు రాత్రి అంటే అప్పుడు ఎగ్జామ్షన్ తీసుకోవచ్చు, అమ్మవారి పర్మిషన్ తీసుకొని మరి రాత్రులు చేయలేరు, అది రేర్ కేసెస్.
ఆ! ఓకే.
అట్లా కూడా ఎగ్జామ్షన్స్ ఉంటాయి. ఇక అమ్మ దయ అట్లా కొంత ఉంటాయమ్మా.
హుహు. ఓకే.
దయచేసి నేనేమంటున్నానంటే ఈ వారాహి అమ్మవారి శాస్త్రాన్ని కరెక్ట్గా వాడుకుంటే చాలా లైఫ్ మంచి. ఇవన్నీ శక్తులు, దశమహావిద్యలో శక్తులు.
ఓకే.
సో వీటిని కరెక్ట్గా వాడుకుంటే చాలా రిజల్ట్స్ ఇస్తాడు. కానీ వాడే విధానం కరెక్ట్గా ఉండాలి.
ఓకే.
ఏదో వెళ్ళాము
అమ్మవారిని ఏ
పూజ చేయించాము, హోమం చేయించాము అంటే కాదు,
హ్మ్.
చేసే విధానం ఇంపార్టెంట్.
ఓకే. ఓకే గురుగారు. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీరామజయం. సంతోషం తల్లి.